రేలంగి గ్రామం నుంచి పలువురు వైసీపీ నాయకులు, మహిళలు, యువకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించిన తణుకు tdp మాజీ ఎమ్మెల్యే Arimilli Radhakrishna.
ఈ సందర్భంగా రాధాకృష్ణ మాట్లాడుతూ ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు వంద మంది తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పరిపాలన చూసిన తర్వాత ప్రజలు అందరూ కూడా ఈరోజు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నట్టు ఉంది పరిస్థితి. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయని అన్నారు. అన్ని విధాలా కూడా బాదుడే బాదుడు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉందని అన్నారు. మనం అనుకునే విధంగా ప్రజలందరూ కూడా ఈరోజు మన జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే, ప్రతి కుటుంబం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తులు, మహిళలు, అదేవిధంగా రైతాంగానికి సంబంధించినటువంటి పలువురు యువత దాదాపుగా వంద మంది తెలుగుదేశం పార్టీలో చేరారన్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని నిలువుదోపిడీ చేస్తున్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని అన్నారు. ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యంగా యువతకి భవిష్యత్తు ఉండాలంటే, ఏదో ఒక ఉద్యోగం రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఈ రోజు యువతలో మార్పు వచ్చిందని అన్నారు.
రేలంగి గ్రామంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు వంద మంది తెలుగుదేశం పార్టీలో ముందుకు వచ్చి వారందరూ కూడా చేరడం జరిగింది. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున సాదర స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పరిపాలన చూసిన తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు తీవ్రమైనటువంటి అసంతృప్తితో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా పేద దిగువ మధ్య తరగతి కుటుంబాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బాధిన బాధుడికి అన్ని విధాలుగాను కూడా, అన్ని రకాలుగాను కూడా ప్రతి కుటుంబం కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, అలాగే కరెంటు ఛార్జీలు పెరిగినాయి, ఇంటి పన్నులు పెరిగినాయి, చెత్త పన్నులు వేస్తున్నారు. ఈ విధంగా ప్రతి కుటుంబాన్ని కూడా బాదుడే బాదుడు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనతో ఇదేం కర్మరా బాబు మనకే అనుకునే విధంగా ప్రజలందరూ కూడా ఈరోజు మరలా ఈ రాష్ట్రం బాగుండాలన్నా, మన జీవన ప్రమాణాలు మెరుగవ్వాలన్నా, ప్రతి కుటుంబం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ కూడా ఆకాంక్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరటం రాబోయే మార్పుకి సంకేతమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.